सबो चोपो बम बम भोले भोलेनाथ, हर हर भोलेनाथ, सबका है भोलेनाथ, सबकी रक्षा करेगा भोलेनाथ।
ప్రణామ్. అవును, ఉన్నారు. మీరు వెళ్ళొచ్చు.
ప్రణామ్ బాలికే, ఏం సమస్య ఉంది?
మా ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయి. కూతురికి ఉద్యోగం కూడా వస్తలేదు. ఉన్న డబ్బులేమో వెళ్ళిపోతున్నాయి.
తెలుసు బాలికే, తెలుసు. నీ కష్టాలన్నీ తెలుసు, నీ కష్టాలకు పరిష్కారం కూడా తెలుసు. కానీ దానికి కొంచెం ఖర్చు అవుతుంది బాలికే.
ఎంత? ఎంత?
కేవలం 1000 రూపాయలు మాత్రమే బాలికే.
1000 రూపాయలా?
అవును.
నేను కూలీ చేస్తున్నా కదా, 1000 రూపాయలు మాత్రమే ఉన్నాయి నా దగ్గర.
సరే బాలికే, ఇవ్వు. ఇది చూడు బాలికే, ఇది నిమ్మకాయ.
ఏం చేస్తారు?
నీ పైన ఉన్న చెడు దృష్టిని తొలగించడానికి ఈ నిమ్మకాయని కోస్తే రక్తం వెళ్తుంది చూడు బాలికే. నువ్వు నీ కులదేవతని మొక్కుకో. భయపడకు బాలికే, ఇది నీలో ఉన్న చెడు దృష్టి. ఈ దృష్టిని తొలగించడానికి ఇలా అయింది. ఏడకు బాలికే, నిన్ను నేను కాపాడుతాను కదా. ఇది చూడు బాలికే, ఇది నీరు.
అవునా, నీరా?
అవును బాలికే, ఇది నీ మనసు. నీ మనసు లాగానే స్వచ్ఛంగా ఉంది నీరు కూడా. నువ్వు కళ్ళు మూసుకొని నీ కులదేవతని మొక్కుకో బాలికే. కళ్ళు తెరువు బాలికే.
ఇది ఆకుపచ్చ రంగు కాదు బాలికే, నీలో ఉన్న చెడు ఆత్మ. దీనిని ఇప్పుడు నేను తొలగించాను.
అవునా స్వామి?
అవును బాలికే, దీనిని ఇంటికి తీసుకెళ్ళి నీ ఇంటి పక్కన ఉత్తర దిశలో ఉంటది కదా బాలికే, అక్కడ 5 ఫీట్ల లొంద తవ్వి అక్కడ పాతి వేసే బాలికే. సుఖమస్తు.
సరే మాతాజీ, వెళ్ళి వస్తా.